మారెడ్డి జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్ పై ఇరవై మంది మహిళా మెడికల్ ఆఫీసర్ వివాదాస్పద వ్యాఖ్యలు లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని వైద్య వైద్యశాఖ అధికారులకి జిల్లా కలెక్టర్ కి ఫిర్యాదు చేశారు ఈ మేరకు ఈ రోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారి అమర్ సింగ్ నాయక్ జిల్లా కార్యాలయంలోని జిల్లా డిఎంహెచ్ఓ లక్ష్మణ్ సింగ్ పై వచ్చినటువంటి ఆరోపణలపై విచారణ చేపట్టారు ఈ ఘటనపై మహిళా మెడికల్ ఆఫీసర్లు దేవునిపల్లి పోలీస్ లో ఫిర్యాదు చేశారు ఈ విచారణలో మహిళా మెడికల్ ఆఫీసర్లు శాఖ అధికారి ముందు బోర్డు వినమించుకున్నారు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన లక్ష్మణ్ సింగ్ పై విచారణ ఎమ్మెల్యే రెడ్డి విచారణ చేపడుతున్న కార్యాలయానికి వచ్చారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఏంటని కింది స్థాయి అధికారులు కూడా తప్పు చేసే సర్ది చెప్పే వ్యక్తి సరిదిద్దాల్సినటువంటి అధికారి తప్పు చేయడం ఏంటని ప్రశ్నించారు সুটিয়ণ সাতৗা cuartoিনাখা সাটকুসারা মসাডর সাকুসে আজিতমাতোলাখরাংন রিটারান দুকুন্হুস ঒ারা과হুছি়ণ চবেযল্ন্টাকুপারেডেরর্� జరిగింది నిజమే అది తెలుసు తప్పు చేయట్లేదు మేము అలిగేషన్ క్రియేట్ చేయట్లేదు ఆయన స్ట్రిక్ట్ చేయడం వల్ల మేము అలిగేషన్ క్రియేట్ చేస్తున్నాము అనే పరిస్థితి అయితే నాలుగు గోడల స్టార్ట్ అవుతుంది లేదు నిజమే ఇది మేము ఓపెన్ టు వాళ్ళు

यू हू वर्टर यू आर्ग इन ओपन यूंत इकनेट ఎందుకు చేస్తా పది రాటెండెండ్ చేస్తాడు సీనియర్ చేస్తాడు आप एक भी ये नहीं हैं आदि जेहरा ने कि वन वन डा पहने था तो आपने जेवर पे पिलो जरूर जरूर ये वाला ना तो प्रॉपर इंजेस्टमेंट ये वाला एंसाइबल पता नहीं बोल रहा अच्छा अंडे बोल अलीसा ने लोकप्रिय ने सत्ता पूजन करने मीट का वाला लेने ले लिया बेहतर कोटा का आता बोलते हैं